జై శ్రీమన్నారాయణ. భగవద్భక్తులందరికీ దాసోహములు. ప్రియ బంధువులారా, మనము ఈరోజు పద్దెనిమిదవ పాశురంలో ఉన్నాం. ఒక్కసారి మనము పదిహేడవ పాశురంలో జరిగిన చిన్న మాటల్ని మనము ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. నందుణ్ణి, యశోదను, కన్నయ్యను మరి అలాగే బలరాముణ్ణి కూడా లేపారు. బలరాముడు ఏం చెప్పాడు? సైగలతో ఇక్కడ లేడు, నీలాదేవి భవనంలో ఉన్నాడు, వెళ్ళండి, అక్కడ వెళ్ళి చూసుకోండి, మేల్కొల్పండి అనగానే సరే అంటూ బిలబిల బిలమంటూ ఈ గోదమ్మ తల్లి, ఆండాళ్ తల్లి బృందం అంతా ఆ పక్కనున్న భవనంలోకి వెళ్ళారు. అది నీలాదేవి భవనం. ఈ నీలాదేవి ఎవరు? స్వయాన మేనమామ కూతురు, మరదలు, మేన మరదలు ఈ నీలాదేవి. చిన్నప్పటి నుండి కలిసి ఆడుకున్నారు. బావా మరదలు ఎక్కువగా కలిసి ఆడుకునేవారు కాబట్టి నీలాదేవి. ఈ నీలాదేవి తండ్రి పేరు కుంభకుడు, యశోద యొక్క సోదరుడు. ఈ కుంభకుడు ఈ నీలాదేవి చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరు కలిసి తిరిగి తిరిగి ఆ ఆటలు ఆడుకుంటూ ఆడుకుంటూ అది కాస్త ప్రేమగా మారి అతన్ని విడిచి ఈమె ఉండలేని పరిస్థితి, ఈమెను విడిచి అతడు ఉండలేని పరిస్థితి. ఎక్కువగా సమయం వీళ్ళిద్దరి మధ్యలోనే గడిపేవారు, బావ మరదళ్ళ మధ్యలో. ఇది సహించలేని కుంభకుడు నీలాదేవినికి పెళ్ళాడదలిస్తే నేను ఒక పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో నువ్వు గెలవాలి అని చెప్పేసి బాగా మదించిన ఒక ఏడు ఎద్దులను మదించి వాటిని ఒకటేసారి కట్టి బండికి గట్టి కట్టి నా దగ్గర తీసుకొచ్చి వాటిని అలా కంట్రోల్ నియంత్రించగలిగితే చాలు, నా కూతుర్నికి ఇచ్చి పెళ్లి చేస్తానంటే కృష్ణుడు అంత సాహసం పనిచేస్తాడు. ఏడు ఎద్దుల్ని ఒకే చోట కట్టేసి అలా కంట్రోల్ చేసే శక్తి సామర్థ్యం భగవంతుడు కదా. ఆయనకు తలుచుకుంటే ఏది ఆయన తలుచుకుంటే ఏది కానిదేముంటుంది. కాబట్టి అట్లాంటి నీలాదేవి పొందిన పరమాత్ముణ్ణి మనము ఈరోజు ఆ నీలాదేవిని మనం మేలుకొల్పుతున్నాం. ఇది పురుషాకారంకు సమన్వయం చేసుకుంటూ మనము వెళ్ళొచ్చు. అలాగే నీలాదేవి ఎవరో కాదు, సాక్షాత్తు మన అమ్మవారే. మరి ఈ నీలాదేవిని మనం ఏ విధంగా మేల్కొల్పుతాము? ఇది ఎవరికి బాగా ఈ పాశురం అంటే ఎవరికి బాగా ఇష్టము, ఈ పాశురం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసుకునే ముందు మనం పాశురం ఒకసారి అనుసంధానించుకుందాం. జై శ్రీమన్నారాయణ.
ఉందు మదగలిత్తాన్ ఓడాద తోల్వలయున్ నందగోపాలన్ మరుమగలే నప్పిన్నాయ్ కందం కమలం కుళలిక్కడై తిరువాయ్ వందు ఎంగుం కోళియత్తెన్నగాన్ మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయినంగాల్ కూవినగాన్ పందార విరల్ ఉన్ మైతునన్ పేర్పాడ సెందామరైకయాల్ షీరార్ వల్యొలిప్ప వందు తిరువాయ్ మగిలిందే లోరెంబావాయ్. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. సరే, ఈ గోపికలందరూ అక్కడికి వెళ్ళగానే అక్కడ ఒక సుందరమైన దృశ్యాన్ని చూశారు ఆ మందిరంలో. ఎలా మన నీలాదేవి కృష్ణుడితో కలిసి ఉన్నట్టుగా ఊహించుకున్నారు. కృష్ణుడు కనబడడం లేదు, మాత్రం ఈమె మాత్రం కనిపిస్తుంది. ఎలా ఆ వైపున ఆ వైపున తిరిగి పడుకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఆ వెనుక భాగము, తర్వాత ఆమె చేతిలో ఒక బంతి పట్టుకొని ఉన్నట్టు, గాఢంగా నిద్రపోతున్నట్టుగా అలా ఒక వైపున తిరిగి పడుకున్నట్టు అలా కనిపిస్తుంది. అప్పుడు ఆమెను మేల్కొల్పుతున్నారు. ఏమని? ముందు ఓ నీలాదేవి లేవమ్మ అని మనం కొన్ని పాశురాలలో డైరెక్ట్గా పిలిచిన సందర్భాలు ఉన్నాయి ఆళ్వార్లను. కానీ ఇక్కడ తల్లిని లేపే ముందు ముందు తండ్రిని పొగడాలి. అది శాస్త్ర సాంప్రదాయము, పద్ధతి, సంస్కారం, నియమం. కాబట్టి ఈమె లేవాలంటే ముందు తన భర్తను, తన మేనబావను కీర్తించాలి. మేనబావను కీర్తించాలంటే కాస్త ఈమె పరవశించి లేచి రావాలి. కాబట్టి ఈమెను లే ఈమెను లేపితే కృష్ణుడు పరవశిస్తాడు మరియు ఈమె పరవశిస్తుందని చెప్పేసి అమ్మ రూపంలో ఉంది కదా సాక్షాత్తు. మన కోరికలు ఏమైనా తీరాలంటే మన తల్లిదండ్రుల దగ్గర ఎవరికి ముందు మనము మన కోరికను రిక్వెస్ట్గా ముందు పెడతాం? మనకు ఏదైనా కావాలంటే ముందు అమ్మతో చెప్పిస్తాం. ఎవరికి? నాన్న. డైరెక్ట్ నాన్న నాన్నని అడిగితే అంటాడు, లేదు ఇప్పుడు లేదు, డబ్బు లేవు అని అంటాడు, కొనివ్వను వద్దులే అని అంటాడు. కానీ అమ్మతో అడిగిపిస్తే మాత్రం తప్పదు, సరే అని చెప్పేస్తాడు. అంటే సృష్టిలో అమ్మ యొక్క శక్తి అంత గొప్పది, అమ్మ ప్రేమ అంత గొప్పది. అమ్మ ప్రేమను అనుభవించిన వారికి తెలుస్తుంది. అట్లాగే ఈ నీలాదేవిని ఏమని వర్ణిస్తున్నారు? ఆమెను లేపే ముందు కృష్ణుణ్ణి వర్ణిస్తున్నారు. ఉందో మదగలిత్తాన్ ఓడాద తోల్వలయున్, మదము స్రవించే, ఉందు మదగలిత్తాన్ మదమును స్రవించే బలమైన ఏనుగుల గుంపులో నుండేవాడ, వాటి మదమును అణచగలిగే శక్తి సంపన్నుడు శ్రీకృష్ణుడు. అంటే ఆ గుంపులలో మదపు ఏనుగులు ఇలా మదంను స్రవిస్తూ అహంకారంతో ఇట్లా వాటికి మదం అంటే పిచ్చి, ఒక వాటికి మనసులో ఏది వస్తుంది అప్పుడే దాడి చేస్తాయి, అప్పుడే గమ్మున ఊరుకుంటాయి, అప్పుడే వాటి కోపం వచ్చేస్తుంది అప్పుడే. అట్లాంటి గుంపులో ఉన్నవాడా వందు మదగలిత్తాన్ ఓడాద తోల్వలియును, అట్లాంటి గుంపులో ఉండి ఏనుగులను మదించినవాడు మదించినవాడు నీ భర్త, నీ నీ కృష్ణుడు, నీ బావ. ఓడాద తోల్వలయున్, ఎంత భుజబలం కలిగి వచ్చిన వారు శత్రువులైనా ఆయన ముందు, ఆయన భుజబలం ముందట అందరూ ఓడిపోవాలి. ఎందుకంటే మనం కొన్ని ఉదాహరణలు చూసుకున్నాం. ముష్టికుడు, చాణూరుడు వాళ్ళ పెద్ద పెద్ద యుద్ధ మల్ల యుద్ధంలో ఆరితేరిన వారు ఈ చిన్ని కృష్ణుడు పోయి అలా అలవోకగా చంపేసేసాడు కృష్ణుని. ఆ కంసుని అలవోకగా తల ఈడ్చి కింది ఈడ్చి నేలకేసి కొట్టి పిడి గుద్దులతో గుద్ది చంపేశాడు. ఎంతమందిని చంపాడు, ఎన్ని అవతారాల రూపంలో మాయా రూపంలో వచ్చిన రాక్షసుల్ని సంహరించాడు. చిన్న శిశువుగా ఉన్నప్పటి నుండి ఆయన లీలలు అనేక అద్భుతాలు. అందుకనే ఓడాద తోల్వలయున్, ఓడించడం అంటే స్వామివారికి చాలా ఈజీ. ఆయన ముందు ఎవరు నిలుస్తారు చూడండి, మనమైనా నిలవగలుగుతాం స్వామివారికి కనుక ఆగ్రహం వస్తే. అట్లాంటి ఓడాద తోల్వలయున్, అట్లాంటి ఓడించే భుజ బలం కలిగిన సంపన్నుడు శ్రీకృష్ణుడు అని అంటూ నందగోపాలన్ మరుమగలే, నువ్వు నందగోపాల వంశానికే నందుడే నాయకుడైనట్టి ఆ నందగోపానికి గోపకులానికి నాయకుడు అయిన ఓ నందుని మరుమగలే, ఓ కోడలా కోడలా మరుమగలే నప్పిన్నాయ్, సౌందర్య రాశి, అతిలోక సౌందర్య రాశి. అమ్మవారు చాలా అందంగా ఉందట. అక్కడ వాళ్ళు చూసిన దృశ్యంలో, అలా పడుకున్న దృశ్యంలో అమ్మవారు చాలా అంటే చాలా అందంగా, నప్పిన్నాయ్ అంటే అందమైన స్త్రీ, నప్పిన్నా అని అంటే అందం, చాలా అందం గల స్త్రీ. మరి అమ్మను నప్పిన్నాయ్ అంటే ఆయ్ అంటే అమ్మా, నప్పిన్నా అంటే అందమైన స్త్రీ. మరి మరుమగలే కోడలా అని అన్నారు. ఎప్పుడైనా మన మన సాంప్రదాయంలో, మన ఆచార వ్యవహారాల్లో కోడల్ని నీవెవరమ్మా అని అడిగితే ఏం చెప్తారు? నా పేరు ఇదండి, నేను ఈయన భార్యనండి, ఇదండి అని చెప్తారు. అది తప్పు, అలా చెప్పకూడదు.
తను తల్లిగారింటి నుండి అత్తగారింటికి వచ్చినప్పుడు అత్తగారి యొక్క అత్తగారింట్లో తన మామ పేరు ముందు చెప్పుకొని ఆ అతని కోడల్ని అని చెప్పాలి, అది ధర్మం. అందుకనే సీతాదేవి తనను తాను పరిచయం చేసుకునేటప్పుడు నేను సీతాదేవిని, రాముని భార్యను అని చెప్పుకోలేదు, దశరథుని కోడల్ని అని చెప్పుకున్నది. అట్లాగే మరుమగలే, ఈమె కూడా ఓ కోడలా అని సంబోధించారు మన గోదమ్మ తల్లి, ఆండాళ్ తల్లి. కోడలా, ఎవరి కోడలు? నందగోపాని కోడలు. మరి నందుడు ఎలాంటి వాడు? ఆ వే గో గోకులానికి మరియు వేలాయుధం ధరించి గొప్పగా శక్తి ఉన్నవాడు, అన్నిటినీ అందరినీ సంరక్షిస్తూ తనను తాను సంరక్షిస్తూ ఆ గోప నందగోపకులాన్ని మొత్తాన్ని సంరక్షించే ఓ కోడలా. ఈమె తండ్రి అంత పెద్ద గ్రేట్ ఏం కాదు, కానీ మా మామ గ్రేట్ అని చెప్పుకున్నట్టు నప్పిన్నాయ్ అంటూ కందం కమలం కుళలి, కందం కమలం కుళలి అంటే సహజమైన కమలం, నీ వెంట్రుకల నుండి వచ్చే పరిమళము ఎంత సువాసన వస్తుంది, కేశపాశముల నుండి వచ్చే పరిమళము ఎంత సువాసనలు వస్తున్నాయంటే అదిగో కృష్ణుడు నువ్వు కలిసే ఉన్నట్టుగా అనిపిస్తుంది. నువ్వు పడుకొని ఉన్నావమ్మా. ఆ ఆ పడుకున్నప్పుడు ఆమె వెంట్రుకలు వన్ సైడ్ ఒక సైడ్ పడుకున్నప్పుడు ఆ వెంట్రుకలు అలా విరబోస్తుంటే అందులో నుండి గుప్పు గుప్పు అంటూ మంచి పరిమళం వెదజల్లుతుంది. పరిమళం ఉన్నదనే నీ దగ్గర మంచి పరిమళం ఉన్నదనే నీ దగ్గరకు వచ్చినాం. చూడండి, ఉదాహరణకు పుష్పం భగవంతుడైతే పుష్పంలో నుండి వచ్చే పరిమళము మన అమ్మవారు. పరిమళం అబ్బా ఎంత మంచి వాసన వస్తుంది, ఈ పువ్వు దగ్గర ఎంత బాగుంది, ఈ తులసి దళం ఎంత మంచి వాసన. తులసి అనేది పరమాత్ముడైతే అందులో నుండి వచ్చే వాసన మన అమ్మవారే. మరి అమ్మవారిని ముందు సేవించుకున్నాక అయ్యవారిని సేవించుకుంటాం, అంతే కదా. పువ్వు తెంపాలంటే వాసన వస్తుంటేనే ఆ పువ్వును పట్టుకుంటాం, తెంపుకుంటాం. భగవంతుని పొందాలంటే ముందు అమ్మవారిని పట్టుకోవాలి ఇక్కడ. కాబట్టి కందం కమలం కుళలి కుళలి ఆమె ఉదాహరణ కొన్ని గుర్తులు చెప్తున్నారు ఆమెను లేపడానికి. ముందేమో పరమాత్ముని యొక్క గుణ వైభవ గుణగణ వైభవాలను పొగిడారు, ఇప్పుడు ఈమెను పొగుడుతున్నారు. నీ కేశపాశంలో నుండి మంచి పరిమళము, కేశపాశంలో నుండి మంచి పరిమళం వస్తుందమ్మా.
అంటూ, ఒకవేళ స్వామికి ఆగ్రహం వస్తే మనల్ని ఎవరు కాపాడతారు? అందుకని స్వామి ఆగ్రహాన్ని నిగ్రహంగా మార్చే తల్లి కేవలం మన అమ్మ మాత్రమే. అమ్మకి ఆ శక్తి ఉంటుందండి. అమ్మని మించిన దైవం లేదు. ఎన్నో పాటలు, ఎన్నో కవిత్వాలు, ఎన్నో కవితలు అమ్మ మీద రాస్తుంటారు. అమ్మ అనుభవం. ఈ శరీరం వచ్చిందంటే ఎవరి ద్వారా వచ్చింది? ఈ శరీరం అమ్మ మనం జన్మనిస్తేనే. ఈ శరీరానికి జీవం ఎవరు పోసారు? పరమాత్ముడు పోసారు. అట్లా భావించుకోవాలి మనం ఎప్పుడు కూడా. అందుకనే అమ్మనే మనము ఇప్పుడు ప్రేమతో లేపుతున్నాం. ఆ అమ్మ ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుల వారి మేనమరదలు నీలాదేవి. కడై తిరువాయ్, గడియ, కడై అంటే గడియ, గడియై తిరువాయ్, నీ తలుపు తెరుచుకొని రామ్మ అని అంటున్నారు. అంటూ ఇంకా కొన్ని ఉదాహరణలు చెప్తున్నారు. ఏమని? కొన్ని ఆమెకు తెల్లవారింది అమ్మ అంటే ఏమేమనుకున్నది, ఇంకా చాలా టైం ఉందిలే, ఇంకా ఇప్పుడే లేచి ఏం చేసేదిలే అని చెప్పేసి అనుకుంటే వీళ్ళు కొన్ని గుర్తులు చెప్తున్నారు. తెల్లవారింది అనడానికి గుర్తులు చెప్తున్నారు. వందు ఎంగుం, అన్నీ కూస్తున్నాయి. ఎంగుం అంటే కూస్తున్నాయి, అన్నీ అరుస్తున్నాయి. ఏమి అరుస్తున్నాయి? కోళియ తెన్నంగా, కోళ్ళు అంటే చూడండి, జానపదంలో రచించిన ఈ తిరుప్పావై ప్రకృతికి చాలా దగ్గరగా అనుసంధానించి చెప్తున్నది అమ్మవారు. ఉదాహరణలు మనకు ఎంత ఈజీగా అర్థమయ్యేటట్టుగా కోళియత్తెన్నంగా, కోళ్ళు అరుస్తున్నాయమ్మా, కోడి అరుస్తున్నాయంటే లోపలున్న తల్లి ఏమన్నది, ఆ ఒక్కటే కోడి కదా, అది నాలుగు గంటల నుంచి గడియ గడియకు కొకరోకో కొకరోకో అని గంట గంటకు అరుస్తుంటుంది, ఇంకా తెల్లవారలేదులే అని అనుకుంటూ ఆమె అనుకుంటుంటే ఏమన్నది, ఏమంది, వందు ఎంగుం ఎంగుం, అన్ని కోళ్ళు అరుస్తున్నాయి, అందరి ఇళ్ళలో కోళ్ళన్నీ అరుస్తున్నాయి, కొకరోకో కొకరోకో అన్ని శబ్దాలు వినబడట్లేదా? కోడి దేనికి జ్ఞాన దేనికి సంకేతము? జ్ఞానానికి సంకేతం. అది గడియ గడియకు మీరు పరిశీలించి మీ ఇంట్లో కోళ్ళు కనుక, కోడి పుంజులు కనుక పెంచుకున్నట్టయితే చూడండి, పాతకాలం రోజులలో కోళ్ళు పెంచుకునేవాళ్ళు, అది సంపద. కోళ్ళు, గొర్రెలు, మేకలు, బర్రెలు, ఆవులు, ఇట్లా అంత సంపద. అట్లాంటిది కోళ్ళ గుర్తు చెప్తుంది. కోలి కోడి జ్ఞానికి సంకేతం. అందుకని దానికి మరి ఒక పేరు కాలజ్ఞాని. ఆ కాలజ్ఞాని అరుస్తున్నది ఏమని? జ్ఞానంతో లేండి లేండి లేండి. ఆచార్యులు కూడా అంతేనండి. మీరు విన్నా వినకపోయినా, చెప్పింది చెప్పకపోయినా, మనసులో పట్టించుకోకపోయినా వాళ్ళు జ్ఞానాన్ని ప్రసరింపజేస్తూనే ఉంటారు, ప్రసరింపజేస్తూనే ఉంటారు.
ఆ ప్రసరింపజేస్తున్న టైంలో మనం పట్టుకున్నామా, మనం అదృష్టవంతులం, భాగ్యవంతులం. అందుకని కోಳಿ ఎత్తన్నంగా అని కోళ్ళను ఒక దగ్గర పెట్టిందా, కోళ్ళ లేస్తున్నాయని చెప్పిందా. ఇప్పుడు ఇంకొకటి ఉదాహరణ చెప్తా. మాధవి పందల్ మేల్, మాధవి అనే లతలు సుకుమారమైన తీగల్లాగా ఆ ఇంటి ముందట, అమ్మవారి ఇంటి ముందట అలా చక్కగా మాధవి పందల్ లతలతో పూలతో, మాధవి అంటే లక్ష్మీదేవి స్వరూపం, ఆ లతలతో కూడుకున్నది ఆ పందిరి ఎవరు? సాక్షాత్ శ్రీమన్నారాయణుడే. ఆ పందిరికి అట్లా అటాచ్మెంట్, ఇద్దరిది అటాచ్మెంట్ కలిసి ఉంది కాబట్టి మాధవి పందల్ పల్కల్ పల్లల్ అనేక సార్లు మాధవి పందల్ మేల్, పందిరి మీద, మాధవి పందిరి మీద అలా పూసిన ఆ పూతోట మీద పందిరి మీద పల్లల్ అనేక సార్లు కోయిలి నంగల్, కోయిలలు కూహూ కూహూ అంటూ అరుస్తున్నాయి. ఒక కోయిల కాదండి, ఆ పందిరి నిండా కోయిలలే, ఆకుపచ్చటి కలర్లో నల్లటి కోయిలు. ఆ కోయిలలు కో కోకిలలు జ్ఞానానికి ఆచార్యులకు గుర్తు, అవి అరుస్తూనే ఉన్నాయి. కోవినంగాన్ కూహూ కూహూ అంటూ అరుస్తున్నాయి. అట్లా అరుస్తూ ఇక్కడ ఒక ఉదాహరణ, కోళ్లను కోకిలలు ఉదాహరణ తీసుకున్న తల్లి పందార విరల్ బంతి చేతిలో కలదాన. ఆమె రాత్రిలో వీళ్ళు సాయంకాలం ఆట స్టార్ట్ చేసిండ్రు. ఏమాట, కొన్ని రకాల ఆటలు ఆడుకొని ఆడుకొని రాత్రి పడుకునే ముందట పూల బంతితో ఇలా ఒకరినొకరు ఒకరినొకరు వేసుకొని ఒకరు పట్టుకొని ఇట్లా వేసుకోవడం పట్టుకోవడం వేసుకోవడం పట్టుకోవడం వేసుకోవడం అలా పడుకుంటూ పడుకుంటూనే స్వామివారు కావాలనే ఈమె చేతిలోనే బంతి ఉన్నప్పుడే నేను నిద్రపోవాలని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే అమ్మవారిని గెలిపించడానికి స్వామివారు తన అనేక సార్లు ఓడిపోతాడు ప్రేమ చేత. ప్రేమ చేత ఓడిపోవడం గొప్ప విషయం. స్వామివారు తలుచుకుంటే ఆయన చేతుల్లో బంతించుకొని నిద్రపోలేడా? ఆమెను ఓడించలేడా? మనల్ని ఓడించలేడా? స్వామివారి అనుగ్రహము, శ్రీకృష్ణయ్య గారి అనుగ్రహం మనకు లభించాలని స్వామివారు కొన్ని కొన్ని సందర్భాల్లో మనకే ఆ అవకాశం ఇస్తారు. అట్లనే నీలాదేవి చేతిలో బంతి కనిపించిందట. పందార విరల్ అలా బంతి చేతిలో పట్టుకొని, ఎడమ చేతిలో పట్టుకొని అలా నిద్ర, అలా సైడ్కి అలా నిద్రపోయింది. ఎడమ చేతిలో బంతి పట్టుకొని అలా బంతి. ఇక్కడ బంతి అంటే ఏంటి? భూమి. బంతి భూమి, గోళాకారంలో ఉండేది భూమి. ఆ గోళాకారంలో ఉన్న బంతిని పట్టుకొని అమ్మవారు, అంటే ఆ బంతిలో ఉండే ఈ ఎనభై నాలుగు కోట్ల జీవరాశి అంతా ఆమె చేతి కంట్రోల్లోకి తీసుకొచ్చుకొని ఆమె పెట్టుకొని అలా నిద్రపోయి ఉందట. ఆ సుందరమైన దృశ్యాన్ని చూసి వీళ్ళు చాలా పరవశించిపోయారట. అమ్మ చేతిలోనే బంతి పెట్టుకున్నావు అంటే భూమినే నీ చేతిలో పెట్టుకున్నావు, నువ్వెంత గొప్పదానివమ్మా అంటూ పొగుడుతున్నారు. అలాగే ఉన్మైతునన్ పేర్పాడ ఉన్మైతునన్ పందార విరలి, బంతిని చేతిలో పట్టుకొని నేనే గెలిచాను అన్న ధైర్యంతో, ఒక గర్వంతో నేనే గెలిచాను, ఆయన ఓడించాను అని గర్వంతో పడుకున్న తల్లి ఉన్మైతునన్ పేర్పాడ, నీ స్వామి కీర్తనలే పాడుతున్నామమ్మా, నీ మేనబావ శ్రీకృష్ణుని గుణగణాలను కీర్తిస్తున్నామమ్మా, ఆ వైకుంఠనాథుని కీర్తిస్తున్నాము, లోకరక్షకుడిని కీర్తిస్తున్నాము, నువ్వేమో అలా పడుకుంటే ఎలా తల్లి, ఉన్మైతునన్ పేర్పాడ అంటూ ఇప్పుడు కాస్త మన నీలాదేవి తల్లి, మన అమ్మ కాస్త మెలకువై అలా ఇలా కదిలిందో ఏమో, ఒక్కసారి వీళ్ళు ఏమన్నారు, సెందామరైకయాల్ శ్రీరార్వల్యులిప్ప అంటూ, అమ్మా నీ గాజుల చప్పుడుతోని నువ్వు అందమైన గాజుల సవ్వడితోని మాకు వినబడేటట్లుగా మగిరిందే. అమ్మా నేను మీ పిల్లలం తల్లి, నీ ప్రేమలో ఆనందంలో ఉండేటట్టు మునిగి ఉండేటట్లు మమ్మల్ని అనుగ్రహించు. వందు తిరువాయ్ అంటే నీవు లేచి వచ్చి ఆ అందమైన గాజుల చప్పడితోని లేచి వచ్చి మమ్మల్ని అనుగ్రహించు తల్లి అంటూ సెందామరెక్కయార్ సీరారు వల్యప్ప, ఆమె హస్తములు తామర పూలలాగా ఉందట. అంటే అంత అంత చక్కగా వర్ణించారు. వందు తిరువాయ్ అంటూ మగిలిందే, నువ్వు లేవాల తల్లి, అమ్మ నీ పిల్లలము, మేము నీ పిల్లలము అంటూ తన ప్రేమను, వారి ప్రేమనంతా నీలాదేవి ముందు పరవశింపజేసేటట్టు చేసిండ్రు. ఆ తర్వాత నీలాదేవి నిద్రలో నుంచి లేచి తన పిల్లల్ని బ్రోవడానికి సిద్ధంగా ఉంది. మరి మరి ఒక పాశురంలో మనము తెలుసుకుందాం. రేపటి పంతొమ్మిదవ పాశురంలో లక్ష్మీనారాయణను ఇద్దరు కలిపి లేపుతారు. పద్దెనిమిదవ పాశురం, పంతొమ్మిదవ పాశురం శృంగార పాశురం అంటారు దాన్ని. అయితే ఇది ఈ పాశురము భగవద్ రామానుజుల వారికి చాలా ఇష్టమైన పాశురం. ఆయన నిరంతరం, ఆయనకు ఇంకొక పేరు ఏంటంటే తిరుప్పావై జీయర్ అని పేరు. ఆ తిరుప్పావై జీయర్ గారు తను రోజు నిత్యానుసంధానంగా ఆయన భిక్షాటన చేస్తూ తిరుప్పావై పాడుకుంటూ పోతుంటే ఒకరోజు ఈ పద్దెనిమిదవ పాశురం తన గురువు అయిన మహాపూర్ణుల దగ్గరికి రాగానే ఆ పాశురం అనుసంధానించాల్సి వచ్చింది. ఆ పాశురం పాడడం అయిపోగానే అంతలోనే అయిపోగానే వెంటనే తలుపు తెరుచుకుంటూ గురువు గారి యొక్క కూతురు అత్తులాయమ్మ భిక్ష వేయడానికి వచ్చేసింది. వెంటనే రామానుజుల వారు ఆశ్చర్యపోయి సాక్షాత్ నీలాదేవి లాగానే ఉందని చెప్పి మూర్చబడినట్టు ఆనందంతో కన్నీళ్లు గార్చుకుంటూ ఆనందంతో, అమ్మా నువ్వు నన్ను ఇట్లా దయదలిచినావా అని చెప్పేసి ఆ పరమాత్మని సేవ కోసం నేను ఈ పాటలు పాడుతుంటే నువ్వు ఈ రూపంలో వచ్చినావు తల్లి అని నిజంగా నీలాదేవి అనుకొని భ్రమపడి అలా మూర్చబడితే మళ్ళీ మెలకు వచ్చిన తర్వాత ఆ భిక్షను స్వీకరించండి. అట్లాంటి అనుభవంను ఆనందంను పొందగలిగే అత్యంత శక్తివంతమైన ఉపయుక్తమైన ఉపయోగమైన ఈ పాశురం పద్దెనిమిదవ పాశురం ఎవరు కూడా మిస్ కాకండి. ఈ పాశురం ద్వారా మనం నేర్చుకున్నది ఏంటంటే తల్లి ప్రేమను పొందాలి. మాతృదేవో భవ అనే ప్రేమను పొంది మాతృదేవతను మనం ఎప్పుడు పూజించాలి, గౌరవించాలి, వారిని మనం ఎప్పుడు కొనియాడాలి. తల్లి ప్రేమ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ముందు ఏ కష్టం వచ్చినా, బాధలు వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషంగా వచ్చినా మనం చెప్పుకునేది మన అమ్మకే. మనం చెప్పుకుంటే సుఖం వచ్చినప్పుడు చెప్పుకుంటే ఆనందపడుతుంది, కష్టం వచ్చినప్పుడు చెప్పుకుంటే బాధపడుతుంది, భగవంతుణ్ణి వేడుకుంటుంది, ఓ దేవుడా నా బిడ్డని రక్షించాలి. అట్లాగే మనం ఆ నీలాదేవి బిడ్డలం మనం. అందుకనే అమ్మా మేము పిల్లలము, నువ్వు మమ్మల్ని రక్షించు తల్లి అని చెప్పేసి నీలాదేవిని వేడుకున్నాం. ఈ నీలాదేవి ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీమన్నా బాల శ్రీమన్నారాయణుడి అంశ అయిన లక్ష్మీదేవే. అట్లాగే శ్రీకృష్ణుడికి తన మేన మరదలే కాబట్టి బావ మరదలు ఇద్దరు ఉన్నారనుకొని ఆ ఈ పాశ్రంలో మనకు విన్నవించారు. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.